Hi friends, welcome to my YouTube channel. ఈ వీడియోలో మనం ఫ్యాక్టరీల ఉత్పత్తి కాగితపు పరిశ్రమ అనే పాఠ్యాంశం నుండి ముఖ్యమైన బిట్స్ చూద్దాం. క్రింద డిస్క్రిప్షన్లో మా అప్లికేషన్ లింక్ ఉంది. దానిలో టెట్ అండ్ డిఎస్సికి సంబంధించి పూర్తి కోర్సులు ఉన్నాయి. దానిని ఇన్స్టాల్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, కాగితపు పరిశ్రమకు కావలసిన ముడి పదార్థాలు కానివి క్రింది వానిలో ఏవి? ఆన్సర్ టేకు. పరిశ్రమలలో సాధారణంగా వెదురు, యూకలిప్టస్, సుబాబుల్ ఉపయోగిస్తారు. ప్రస్తుతం ఎక్కువగా సుబాబుల్ ఉపయోగిస్తున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, కన్వేయర్ బెల్ట్ అనగా? ఆన్సర్ కలప ముక్కలను యంత్రాలకి చేర్చడానికి ఉపయోగపడేవి. కాగితపు పరిశ్రమలలో కన్వేయర్ బెల్ట్ కలప ముక్కలను యంత్రానికి చేర్చడానికి ఉపయోగపడే ఒక సాధనం. నెక్స్ట్ క్వశ్చన్, బోనస్ అంటే ఏమిటి? ఆన్సర్ లాభాలు వచ్చినప్పుడు యజమాని శాశ్వత ఉద్యోగికి చెల్లించే అదనపు మొత్తం. నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణలోని ముఖ్యమైనటువంటి కాగిత పరిశ్రమ ఏది? ఆన్సర్ కాగజ్ నగర్ మరియు భద్రాచలం. తెలంగాణలో రెండు ప్రధాన కాగితపు పరిశ్రమలు ఉన్నాయి. అవి కొమరంభీం జిల్లాలోని సిర్పూర్ కాగజ్ నగర్ మరియు భద్రాద్రి జిల్లాలోని భద్రాచలం. నెక్స్ట్ క్వశ్చన్, కాగితపు తయారీలో అత్యంత కీలకమైన దశ క్రింది వానిలో ఏది? ఆన్సర్ గుజ్జుపరచడం.
కాగితపు పరిశ్రమలో ద్రవ్య రూపంలోని గుజ్జును సిలిండర్ల మీద సన్నని తెరల మీద పరుస్తారు. వెడల్పు, పొడవు, మందం కావలసిన విధంగా చేసే ఈ గుజ్జు పరచడం దశ కాగితం తయారీలో అత్యంత కీలకమైనది. నెక్స్ట్ క్వశ్చన్, శాశ్వత ఉద్యోగులకు ఉండే సౌకర్యాలు ఈ క్రింది వానిలో ఏవి? ఆన్సర్ పైవన్నీ. ఒకటి ఆరోగ్య బీమా, రెండు సాధారణ అదనపు సెలవులు, మూడు ఉచిత వైద్య సదుపాయం. శాశ్వత కార్మికుడు అనారోగ్యానికి గురైతే ప్రభుత్వ ఆసుపత్రిలో ఉచిత వైద్య సదుపాయం పొందవచ్చు. వారంలో ఒకరోజు వారాంతపు సెలవులు, పండగలు, కొన్ని అదనపు సెలవులు, సాధారణ సెలవులు పొందుతాడు. యూనిఫామ్ కొనుక్కోవడానికి, శుభ్రం చేసుకోవడానికి అలవెన్స్ ఇస్తారు. పరిశ్రమ అధిక లాభాలు పొందినప్పుడు కొంత మొత్తాన్ని శాశ్వత ఉద్యోగి బోనస్ అదనంగా పొందుతాడు. నెక్స్ట్ క్వశ్చన్, కాగితపు పరిశ్రమలో చివరి దశ క్రింది వానిలో ఏది? Answer cutting. కాగితాన్ని కావలసిన పరిమాణంలో యంత్రాలతో కత్తిరిస్తారు. కాగితాన్ని షీట్లుగా గాని చుట్టలుగా గాని చేస్తారు. వాటిని ప్యాక్ చేసి గోదాములకు పంపిస్తారు. కట్టింగ్ దశ కాగితపు పరిశ్రమలో చివరి దశ. నెక్స్ట్ క్వశ్చన్, దినసరి కూలీలకు సంబంధించి సరైన వాక్యం. ఆన్సర్ అప్పుడప్పుడు పని లభిస్తుంది. అప్పుడప్పుడు పరిశ్రమల్లో పని లభించే వారిని దినసరి కార్మికులు అంటారు. వీరికి వారంలో నాలుగు ఐదు రోజులు మాత్రమే ఫ్యాక్టరీలో పని లభిస్తుంది. రోజువారీ కూలీ ఇస్తారు. శాశ్వత ఉద్యోగి పొందే ప్రయోజనాలు ఏమీ వీరికి ఉండవు. చాలా తక్కువ జీతం వస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, బ్యాచ్ల వారీగా పని వల్ల లాభం ఏమిటి?
ఆన్సర్, ఏదైనా పొరపాటు జరిగితే మేనేజర్ దాన్ని సులభంగా తెలుసుకుంటారు. ఒక బ్యాచ్కి సంబంధించి అన్ని కాగితాలకు ఒకే రకం ముడి పదార్థాలు, ప్రక్రియ, నాణ్యత ఉంటాయి. బ్యాచ్ పద్ధతి రోజంతా నిరంతరం ఉత్పత్తి కొనసాగేటట్లు చేస్తుంది. ప్రతి విభాగంలోనూ నిరంతరం పని ఉంటుంది. ఏ బ్యాచ్లో అయినా ఏదైనా పొరపాటు జరిగితే మేనేజర్లు దాన్ని సులభంగా తెలుసుకుంటారు. నెక్స్ట్ క్వశ్చన్, బ్యాచ్ పద్ధతిలో ఉత్పత్తి అనగా? ఆన్సర్, ఒక లారీ లోడ్ కలప వస్తే ఆ మొత్తం కలపకు ఒక బ్యాచ్ నేబార్ ఇవ్వడం. ఫ్యాక్టరీలోకి ఒక లారీ లోడు కలప వస్తే ఆ మొత్తం కలపకు ఒక దాని తర్వాత మరొక దాన్ని పంపిస్తారు. ఒకే బ్యాచ్ సంబంధించి ముడి సరుకులను ప్రతి దశల్లోనూ కాగితం తయారీలో ఉపయోగిస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, సిర్పూర్ కాగజ్ నగర్ కాగితం పరిశ్రమ ఈ జిల్లాలో గలదు. Answer Komaram Bheem. Next question, కాగితం తయారీ ప్రక్రియలో మొదటి దశ మిల్లుల్లో జరిగేది? ఆన్సర్ ముక్కలు చేయటం. నెక్స్ట్ క్వశ్చన్, కాగితం పరిశ్రమకు కావలసిన ముడి పదార్థం కానిది ఏది? ఆన్సర్ విద్యుత్ శక్తి. నెక్స్ట్ క్వశ్చన్, కాగితం తయారీ దశలలో కలప గుజ్జుకు రసాయనాలు కలిపే దశ? ఆన్సర్ కలప గుజ్జు తయారీ. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో శక్తి యొక్క రూపం ఏది? ఆన్సర్ విద్యుత్ శక్తి. నెక్స్ట్ క్వశ్చన్, ఈఎస్ఐ అనగా? Answer employees state insurance. Next question, క్రింది వానిలో కాగిత పరిశ్రమ గల ప్రాంతం?
Answer Bhadrachalam. Next question, క్రింది వానిలో పరిశ్రమలకు కావలసిన అవస్థాపన సౌకర్యం? ఆన్సర్ విద్యుత్ శక్తి. నెక్స్ట్ క్వశ్చన్, కాగితం తయారీలోని మొత్తం దశలు ఎన్ని? ఆన్సర్ ఐదు. నెక్స్ట్ క్వశ్చన్, కాగితం పరిశ్రమలకు కావలసిన ప్రధాన ముడి పదార్థం ఏది? ఆన్సర్ అన్ని. ఒకటి సాధారణ ఉప్పు, రెండు రిజిసట్లు, మూడు ప్లాస్టిక్ సోడా. నెక్స్ట్ క్వశ్చన్, సాధారణంగా ఒక కాగిత పరిశ్రమ నిర్వహణకు ఎన్ని మెగావాట్ల విద్యుత్ అవసరం? ఆన్సర్ ఇరవై ఐదు. నెక్స్ట్ క్వశ్చన్, కాగిత పరిశ్రమల్లో పనిచేసే శాశ్వత ఉద్యోగస్తునికి ఇచ్చే సదుపాయాలు? ఆన్సర్ పైవన్నీ. ఒకటి ప్రావిడెంట్ ఫండ్, రెండు ఆరోగ్య బీమా, మూడు సెలవులు పొందే అవకాశం. నెక్స్ట్ క్వశ్చన్, ఫ్యాక్టరీ వలన నష్టపోతున్న ప్రధాన సహజ వనరులు? ఆన్సర్ అన్ని. ఒకటి అడవులు, రెండు గనులు, మూడు నదులు. నెక్స్ట్ క్వశ్చన్, చుబాబుల్ కలపను ముక్కలు చేసే యంత్రానికి చేరవేసేది? Answer conveyor belt. Next question, కాగితం తయారీలో ఐదవ దశ? Answer cutting. Please subscribe my channel. Thanks for watching.